Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో మహిళలతో మార్చ్ 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సిరికొండ మండలంలోని రావుట్ల గ్రామంలో POW division committee ఆధ్వర్యంలో బీడీలు చుట్టుట, కుర్చీ తదితర క్రీడలను నిర్వహించారు.
చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా నా కన్నా తల్లి, అత్తోరింటికి సాగానంపితివా నా కన్నా తండ్రి.
చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా నా కన్నా తల్లి, అత్తోరింటికి సాగానంపితివా నా కన్నా తల్లి.
బావిలోన కప్పలకేమో చెల్లె చర్మము భోజనమాయ.
బావిలోన కప్పలకేమో చెల్లె చర్మం భోజనమాయ.
బావిలోన జీవులకేమో చెల్లె చర్మము ఆహారమాయ.
బావిలోన జీవులకేమో చెల్లె చర్మం ఆహారమాయ.
చెల్లెలంతా, అమ్మ చెల్లెలంతా చెడిపోయెనే నా కన్నా తల్లి, చర్మమంతా ఊడిపోయెనే నా కన్నా తండ్రి.
చెల్లెలంతా చెడిపోయెనే నా కన్నా తల్లి, చర్మమంతా ఊడిపోయెనే నా కన్నా తల్లి.
కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్ళకు.
కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్ళకు.
చెల్లెనిచ్చి, అమ్మ చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా నా కన్నా తండ్రి, అత్తోరింటికి సాగానంపితివా నా కన్నా తల్లి.
చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా నా కన్నా తల్లి, అత్తోరింటికి సాగానంపితివా నా కన్నా తల్లి.
మట్టిలోన మన చెల్లెలు మాణిక్యమయ్యి పోయినాది.
మట్టిలోన మన చెల్లెలు మాణిక్యమైపోయినాది.
మరపురాని మన చెల్లెలు మాయమయ్యి పోయినాది.
మరపురాని మన చెల్లెలు మాయమైపోయినాది.
సక్కానైనా, అవ్వ సక్కానైనా చెల్లి చూడవే నా కన్నా తల్లి, సుక్కలలో చంద్రుడాయనే నా కన్నా తండ్రి.
సక్కానైనా చెల్లి చూడవే నా కన్నా తల్లి, సుక్కలలో.
వేల సంవత్సరాల నుంచి కొంతమంది మహిళలు వేల సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్న రోజే ఈ మార్చి 8. దీన్ని చాలా మంది చేసుకుంటున్నారు. ఏం చేసుకుంటున్నారు? అందరు కుర్చీ మీద కూర్చోబెట్టి అది శాలువా కప్పి పంపిస్తున్నారు. అది కాదు. ఇప్పుడు ఈ రోజు మనం మన సమస్యలు ఏంటి? అదొక రోజుని మనం సంపాదించుకున్న మాత్రంగా దాన్ని మనము ముందుకు తీసుకుపోవడం కాదు. ఇప్పుడు ఏముంది అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది మహిళలుగా. ఈరోజు ఒక మహిళకు కుటుంబంలో ఎక్కడా గుర్తింపు లేదు. ఏంటి అంటే నువ్వు ఇప్పుడు కొంతమంది ఒక చదువుకున్న అతను చెప్తాడు అన్నట్టు, మీ భార్య ఏం చేస్తుంది అయ్యా అంటే హౌస్ వైఫ్ అంటాడు. అంటే ఇంటికే పెళ్ళాం, ఇంటికే పెళ్ళామంటే అన్ని రకాలుగా చూసుకునేది మా భార్య అనేది ఆయన చెప్తుంటాడు అన్నట్టు. అట్లా కాకుండా ఇప్పుడు సమాజంలో మనం ఉంటున్నామంటేనే ఈ చిన్న చూపు అనేది మనం చూస్తున్నాం. మనం చూడండి, పిల్లల్ని పెంచేటప్పుడు కూడా తేడాగా పెంచాం కదా. మగ పిల్లోనైనా ఆడపిల్లోనైనా సమానంగానే పెంచుతాం. వాడికి తిండి పెడతాం, వాడికి స్నానం కోసం అన్ని రకాలుగా పెంచుతాం. కానీ పెరిగి కొంచెం పెద్ద అయినంటే ఇక వాడు సిరగొర్రెలు పట్టి రోడ్డు మీద తిరగాల్సిందే, ఈ అమ్మాయికి చిప్ప చేతికి ఇచ్చి బోల్దోమానాల్సిందే. అలాంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఎక్కడ కూడా కుటుంబాలలో గుర్తింపు లేదు, వరకట్న హత్యలు. అట్లాగే మొన్ననే ఈ మధ్యలో టీవీలో మీరంతా చూశారు, ఒక మహిళని చంపి కుక్కర్లో ఉడకబెట్టి 72 ముక్కలు చేశాడు. ముక్కలు చేసి ముంగడ పెట్టుకొని కూర్చున్నాడు. ఎంత మోసం, ఎంత దగ అనేది చూడండి. అట్లా కనబడ్డదే మనకు కనబడుతుంది. రేపు సమాజంలో ఎంత జరుగుతుంది అనేది మనం చూడాలి. శృతి అనే అమ్మాయి పాటలు పాడుతుంది, తను ఎంతో మంచి గాయకురాలు. ప్రేమతోటి ప్రేమ ప్రేమ అని చెప్పి పెళ్లి చేసుకొని ఈ అమ్మాయిని చావుకు కారణం అయ్యాడు వాడు. అంటే అట్లా కాకుండా
అంటే రౌండ్కి ఒకటి తీసేయాలి.
అక్క, మళ్ళీ స్టార్ట్.
దగ్గరికి దగ్గరికి
చలో స్టార్ట్.
రెడీ,
సత్యక సత్యక.
తిరగాల బాగా. చీరను ముట్టుకోవద్దు. ఏమైనా సత్యంగా సత్యంగా డిస్టర్బ్ ఆలే పోతారు, ఏం కాదు. స్పీడ్ అమ్మా, స్పీడ్ స్పీడ్.
Okay okay.
ఏం కాదు, ఏం కాదు.
ఆహా, నేను అక్కడికి
మంచిగా దగ్గరికి పెట్టు కొంచెం. ఇప్పుడు ఇద్దరు.